Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి పద్దెనిమిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి మరి ప్రతి వారంలానే మరి ఈ వారం కూడా ప్రతి వారం జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా, అలాగే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి రెండు నాలుగేనా రెండు నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే కనిపిస్తున్నాయి అయితే ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా దూడల యొక్క వెనక భాగాలు కానివ్వండి, ముందు భాగాలు కానివ్వండి, మరి మొదటగా అలానే వీటి కలభాగాలు కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనమేనా ఏం చెప్తున్న కాడి రేటు లక్ష పదివేలు ఫ్రెండ్స్.
లక్ష పదివేలు.
మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు అని చెప్తున్నారు. మరి పళ్ళ విషయానికి వస్తే రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయట. బాబుతన గెలలు గెలలు సైనాయా అన్ని రకాల గ్యా సేద్యం పనులకైతే గ్యారంటీ.
గెలాలు బాగా. బండి
ఎద్దుల బండి, గుంటకులు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మాది గోరంట్ల.
గోరంట్ల, గోరంట్ల వాసులు. మరి ఈ వారం మార్కెట్కి ఫస్ట్ టైం రావడం ఫ్రెండ్స్?
ఫస్ట్
మరి మన గోరంట్ల వాసులట మరి మార్కెట్కి అయితే ఫస్ట్ టైం వస్తారు. మరి ఈ వారం ఎన్ని కాడీలు పట్టుకొచ్చినారా?
రెండు జతలు.
ఈ జత పాటు ఆ జత మనదేనా? అవునవునా. మరి మీ పేరు?
కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి. వ్యాపారమేనా? మరి ఎంత రేటు?
ఒకటి పది.
ఒకటి పది అంటే మరి ఫిక్స్ రేట్ ఒకటి పైన వస్తే ఇస్తారా, ఒకటి లోపల ఏమైనా రావచ్చా?
ఒకటి కట్ట చేసి వస్తాయి.
ఒకటి మేర ఖచ్చితంగా వస్తే ఖచ్చితంగా ఇస్తారు.
అట్లా.
మీ నెంబర్ చెప్తారా? Mobile number nine eight double six nine five eight six two four.
Nine eight double six nine five eight six two four.
మరి అక్కడ మీ ఇంటి దగ్గర ఏమైనా ఇట్లా సైజులు ఉన్నాయా రైతులకి? ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయి? ఇవి నేను తెస్తూ ఉంటారు, అమ్ముతుంటారు.
వస్తూ ఉంటాయి, తెస్తా ఉంటాం, అమ్ముతూ ఉంటాం.
మరి ఇలాంటి సైజులు ఎవరైనా కావాలంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చా?
చేయొచ్చు.
ఖచ్చితంగా చేయొచ్చు. మరి గోరంట్ల పక్కన ఏమైనా పల్లెనా? గోరంట్లేనా?
మందలపల్లె.
మందనపల్లి. జిల్లా సత్యసాయి జిల్లా.
సత్యసాయి.
ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు మన గోరంట్ల వాసులు. అట్లేనా? సరే, అవునవునా, సరే సరేనా. ఇవి మనమేనా? ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
కడలు.
మలపలతో ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి ఇక్కడ కూడా గోరంట్ల వాసి ఉన్నట కనిపిస్తున్నాయి కదా ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి దిట్టంగా. మరి వీటి పళ్ళ విషయానికి వస్తే మలపలతో ఉన్నాయని చెప్తున్నారు మనకైతే. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి సేద్యపు సీమ ఎద్దులు. అలానే వీటి కలబాగలో చూస్తున్నారు. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
గోరంట్ల.
మీది గుణ గోరంట్లేనా? పక్కన పల్లెనా? ఏ పల్లెనా?
కాజాబ్ కాజాబ్.
ఖజాపురం, సత్యసాయి జిల్లా. మరి ఈ వారం మీరు కూడా ఈ ఇది ఒక్క కాడేనా ఈ మార్కెట్కి తీసుకొచ్చింది అది? అవునా. మీరు కూడా ఫస్ట్ టైమా రావడము? మరి గిలాలు మంచి భరోసా ఉన్నాయా? పర్లేదంటారు. మీ నెంబర్ చెప్తారా? మొబైల్ నెంబర్ను eight seven nine zero six three four two zero nine.
Eight seven nine zero six three four two zero nine.
మీ పేరు?
Narasimha.
Narasimha. ఒకటి ముప్పై ఐదు రేటు? ఫిక్స్ రేటు ఒకటి ఇరవై పైన మినిమం ఆ మేరకు వస్తే ఇస్తారు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ ఈ రెండు జతలు ఏ జత నచ్చినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.